గుడ్ మార్నింగ్ దోస్తులు, మీరు అందరు బాగున్నారా? మీరందరు బాగుండాలని నా దేవుణ్ణి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వంట అయిపోయిందా? వంట స్టార్ట్ చేసిరా? ఏం కూర ఇయ్యాల మీది నాకు కామెంట్స్లో చెప్పుర్రి. ఇయ్యాల మాదైతే నాకు బాగా ఇష్టమైన కూర మెంతి కూర టమాటా పప్పు. ఇగో మెంతి కూర సగం ఒక కట్ట తెచ్చిన, అందులో కొద్దిగా సగము మంచిగా కడిగి రిబ్బేసిన, ఆకులు ఆకులు రిబ్బిన. ఈ ఒక్క టమాటా రేట్లు బాగున్నాయి కదా దోస్తులు. ఇక్కడ మాకు thirupati lo 70 రూపాయలకు కిలో ఇస్తున్నారు. ఇక ఉల్లిగడ్డ వక్కలు, పచ్చిమిరపకాయ వక్కలు పొడవులా కోసి మధ్యలో కట్ చేసిన, ఎందుకంటే ఇవి కారం లేవు అందుకే ఎక్కువ వేస్తున్నా. ఎల్లిగడ్డలు, ఇగో కళ్యామాకు 2 రిమ్మలు, ఇక పెసరపప్పు. ఈ పెసరపప్పు ఏంటంటే నేను వేయించిన పెసరపప్పు వేయించి నానబెట్టిన. ఒకసారి మీరు పెసరపప్పు కూర వండుకున్నప్పుడు పప్పు వేయించి అండుర్రి, సూపర్ టేస్ట్ ఉంటుంది. అంటే నూనె వేయకుండా వేయించుర్రి, వేయించి నానబెట్టిన. ఇగో జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, 2 ఎండుమిర్చి. ఇంకా ఇప్పుడు మనము కూర వండేద్దాం. గిన్నె పెట్టి నూనె పోసిన దోస్తులు. ఇగో జీలకర్ర, ఎండుమిర్చి, శనగపప్పు, మినపప్పు, పోపు మంచిగా గోలాలి. ఎల్లిగడ్డలు పప్పులే జీలకర్ర ఎల్లిగడ్డలు మంచిగా ఉండాలి. ఇవి కొంచెం దోరగా ఫ్రై కావాలి. ఎల్లిగడ్డలు మంచిగా గోలినాయి దోస్తులు. ఇప్పుడు మనం మంట సిమ్లో పెట్టేసి పచ్చిమిరపకాయలు కళ్యామాకు వేసేద్దాం. ఇక కళ్యామాకు, పచ్చిమిరపకాయలు కొద్దిగా దూరం ఉండుర్రి, లేకుంటే చిచ్చుతుంది. దూరం ఉండి వేయరు. పచ్చిమిరపకాయలు కూడా మంచిగా పండు పండు గోలినాయి దోస్తులు. ఇప్పుడు మనము ఉల్లిగడ్డ వక్కలు వేసుకుందాం. ఉల్లిగడ్డ వక్కలు గోలినాక అప్పుడు కొద్దిగా పసుపు వేసి మెంతి కూర సిమ్ములో గోలేయాలి, లేదంటే మాడిపోతుంది. ఈ ఉల్లిగడ్డలు గోలినాక కొద్దిగా పసుపు వేసి మెంతి కూర వేసుకుందాం. ఉల్లిగడ్డలు కూడా మంచిగా గోలినాయి దోస్తులు. ఇప్పుడు మనం కొంచెం పసుపు వేసి మెంతి కూర వేసేద్దాం. మెంతి కూర వేసిన దోస్తులు, ఇప్పుడు వేయకుర్రి టమాటా, ఎందుకంటే ఈ టమాటా మెంతి కూర ఒక్కటేసారి వేసినామనుకో ఈ టమాటా పులుపుకు మెంతి కూర సరిగ్గా ఫ్రై కాదు, రోయి రోయి వస్తుంది కూర, అంత చేదు చేదు వస్తుంది. అందుకని ఇది సిమ్ముల్నే మంచిగా మగ్గబెట్టాలి. మెంతి కూర మంచిగా గోలింది. అది మెంతి కూర గోలుతున్నప్పుడు మంచి కమ్మగా వాసన వస్తుంది. అప్పుడు ఇక మనకు మెంతి కూర గోలిందని మనం డిసైడ్ అయిపోవాలి. ఇప్పుడు టమాటా మనము వేయించి పెట్టుకొని వేయించి నానబెట్టిన పెసరపప్పు వేసి.